చెప్పు.
పచ్చిమిరపకాయ బజ్జీలు వేస్తున్నానండి. కొద్దిగా శనగపిండిలో ఉప్పు వేసి, అలాగే మసాలా ప మసాలా పొడేసి కొంచెం కలిపేసి ఉంచుకున్నాను. అయితే బజ్జీల్ని నిలువుగా చీరేసి అందులో ఉన్న గింజలు తీసేసి అందులో వాము సాల్ట్ కలిపి పెట్టానండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ బజ్జీలు తయారు చేయ విధానం. చీరుకుని దీంట్లో ఉల్లిపాయ ముక్కలు కూరుకోవాలి. ఆల్రెడీ శనగపిండిలో మసాలా వేసాం కదండి, చాలా వాము ఇవన్నీ వేయడం వల్ల చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకో నిమ్మ చెక్కలో గింజలు తీసేసి పిండుకుని తింటే చాలా బాగుంటుంది. ఈ పచ్చిమిరపకాయ బజ్జీలు అంటే మా నాన్నగారికి చాలా ఇష్టం అండి. అసలు ఇంత పెద్ద పచ్చిమిరపకాయలు దొరికితే చాలు మా నాన్నగారు ఏం చేస్తారో. పచ్చిమిరపకాయ బజ్జీలు, పకోడీలు అని మధ్యాహ్నం అట్లా స్నాక్స్ మా ఇంట్లో. మళ్ళీ మా నాన్న మరమరాలు బజ్జీ మిక్చర్ ఒకటి చాలా ఇష్టం. మొన్న నేను మా అమ్మగారి ఇంటికాడ ఉన్నప్పుడు కూడా మా నాన్నగారు ఇలా చేయించుకునే తిన్నారండి. నేను ఉన్నానని చేయించారు. అరటికాయ బజ్జీ ఒకటి. ఏమండి
స్నాక్స్ అయ్యి మధ్యాహ్నం తినటానికి.
ఇదిగోండి ఈరోజు పచ్చిమిరపకాయ బజ్జీ వేసాను. ఉల్లిపాయలు నిమ్మకాయ అవన్నీ పిండి. ఇదిగోండి పచ్చిమిరపకాయ బజ్జీ. పెద్ద పెద్ద పచ్చిమిరపకాయలు దొరికినాయి, బజ్జీలు వేసాను మీకు ఇష్టమని. చిలకడ దుంపలు అవి ఇష్టం కదా, చిలకడ దుంపలు అవన్నీ ఉడకబెట్టాను మధ్యాహ్నం స్నాక్స్ గురించి. మా నాన్నకి చాలా ఇష్టం అండి పచ్చిమిరపకాయ బజ్జీలు అంటే.
సరే.
ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మా వీడియో చూస్తున్న వారందరికీ ధన్యవాదాలు.